Hello అండి, నమస్తే. Welcome back to my channel Sri Veerohima's kitchen. ఈరోజు నేను మీతో షేర్ చేసుకుంటున్న రెసిపీ క్రిస్పీ Prawns పకోడీ, రొయ్యల పకోడీని షేర్ చేసుకుంటున్నానండి. చాలా బాగుంటుంది. మీరు ఇంట్లో చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఎలా చేయాలో ఏంటో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. ముందుగా రొయ్యల పకోడీ కోసం నేను క్లీన్ చేసుకున్న రొయ్యలని తీసుకుంటున్నానండి. ఇవి టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటాయి. రొయ్యల పకోడీకి ఈ సైజ్ అయితే చాలా బాగుంటుందండి. మీ దగ్గర ఏ రొయ్యలు ఉన్నా కూడా చేసుకోవచ్చు, కానీ ఈ సైజ్ అయితే ప్రిఫరబుల్గా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో సరిపడా సాల్ట్ని వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ వరకు పసుపుని వేసుకోవాలి. మీరు తినే కారానికి తగినట్టు కారాన్ని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ రెండు స్పూన్ల కారాన్ని వేసుకుంటున్నాను. అలానే వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పావు teaspoon pepper powder, half teaspoon జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా. ఇవన్నీ యాడ్ చేసుకున్నాక టోటల్గా బాగా కలపాలి. రొయ్యలకి ఈ మసాలాలన్నీ కూడా బాగా పట్టుకునేటట్టు ఒకసారి బాగా కలుపుకోండి. ఒక రెండు నిమిషాల పాటు ఇలా మిక్స్ చేయండి. అప్పుడు మనకి రొయ్యలు చప్పగా లేకుండా టేస్టీగా ఉంటుంది. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో మనం రెండు స్పూన్ల కార్న్ఫ్లవర్ని వేసుకోవాలి. వన్ స్పూన్ శనగపిండిని వేసుకోండి. వన్ స్పూన్ బియ్యం పిండిని వేసుకున్నాక అదే స్పూన్తో వన్ స్పూన్ పెరుగుని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. వాటర్ అనేది ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోండి. జస్ట్ మనకి రొయ్యలకి ఈ పిండి కోట్ అయితే సరిపోతుంది. మరీ లూజ్గా మిక్స్ చేసినా మనకి పిండి అనేది రొయ్యలకి పట్టుకున్నట్టు ఉండదండి. అందుకని చెప్పి మీరు కొంచెం వాటర్ అనేది కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్స్ చేసుకోవడం బెటర్. ఇలా మొత్తంగా పిండ్లన్నీ కూడా మసాలాలు అన్నీ కూడా బాగా కలిసేటట్టు కలుపుకుంటూ వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇదంతా కూడా మనం బాగా కలిపేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. అప్పుడు మీకు ఈ రొయ్యలకి ఈ మసాలాలన్నీ కూడా బాగా పట్టుకొని చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్క హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టి ఆ తర్వాత ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఇలా మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకోండి. స్టవ్ పైన ఇలా మనకి ఆయిల్ బాగా హీట్ అయ్యేటట్టు ఉండాలి. కానీ మనం పకోడీలాగా వేసేటప్పుడు మీడియంకి టర్న్ చేసి ఉంచుకోండి. అప్పుడే మనకి లోపల వరకు ఈ ప్రాన్ అనేది బాగా వేగుతుంది.
ఇప్పుడు ఇలా లైన్గా మనం కలిపి పెట్టుకున్న రొయ్యల పకోడీ మిశ్రమాన్ని ఇలా వేసేసుకొని రెండు వైపులా కూడా కాలేటట్టు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ షాలో ఫ్రై అలానే డీప్ ఫ్రైకి మధ్యలో అలా ఫ్రై చేస్తున్నానండి. మీరు ఈవెన్ డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు, లేదు అంటే షాలో ఫ్రై కూడా చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ ఉండదు. ఇలా చక్కగా రెండు వైపులా కూడా ఫ్రై చేసుకొని ఫ్రై అయిపోయాక తీసేసుకోవడమేనండి. ఇలా మెల్లగా మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని రెండు వైపులా కూడా ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈవెన్ ఇందులో మీకు ఇష్టమైతే కలర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ కలర్ నేను వేయట్లేదు. మీకు నచ్చితే, మీకు ప్రాబ్లం లేదు అనుకుంటే మీరు కొంచెం ఒక పించ్ ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. కానీ అంత సేఫ్ కాదు, ప్రిఫరబుల్ కాదు కాబట్టి నేను యాడ్ చేయట్లేదు. ఇఫ్ కొంచెం ఫుడ్ కలర్ వేస్తే మనకి మంచి రెడ్ కలర్లో కూడా వస్తుంది. బయట మనం రెస్టారెంట్స్లో చూసే విధంగా బాగా రెడిష్ షేడ్లో వస్తుందన్నమాట. ఇప్పుడు రొయ్యలు అవి ఫ్రై అయిపోయాయి. కొంచెం మనం జీడిపప్పును కూడా దీని కాంబినేషన్గా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి. తినేటప్పుడు మనం జీడిపప్పుతో పాటు ఈ రొయ్యల పకోడీని తింటూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. అందుకని నేను ఇక్కడ జీడిపప్పుని ఫ్రై చేస్తున్నాను. అలానే కొంచెం కరివేపాకును కూడా ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కావాలి అని అనుకుంటే పచ్చిమిర్చిని కూడా ఫ్రై చేసుకొని తీసుకోవచ్చండి, అది కూడా చాలా బాగుంటుంది. తినగలిగితే కారం ఎక్కువ ఇష్టపడే వాళ్ళు స్పైసీనెస్ కావాలనుకుంటే అలా కూడా చేసుకోవచ్చు. ఇలా నేను సర్వ్ చేసేసుకున్నాను ఒక ప్లేట్లోకి తీసేసి. చూసారు కదా, ఎంతో యమ్మీగా టేస్టీగా ఉన్నాయి రొయ్యల పకోడీని. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మిగిలిన పకోడీలను కూడా ఇలా యాడ్ చేసేసి ఫ్రై చేసేసుకోవడమే. చాలా టేస్టీ రెసిపీ అండి. మీకు రొయ్యలు అనేవి అవైలబుల్గా ఉంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకుని తింటారు, అంత టేస్టీగా ఉంటాయి. Prawns ని ఎక్కువ ఇష్టంగా తినే వాళ్ళకి ఈ రెసిపీ చాలా నచ్చుతుందండి. తప్పకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి శ్రీ విరోహిమాస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఒకసారి ట్యాప్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు మీరు ఈజీగా నా వీడియోస్ని వాచ్ చేయొచ్చు. Thanks for watching. Bye, take care.